హాయ్ అండి. ఇక్కడ మట్టి పాత్రలు దొరికే ప్లేస్‌కైతే వచ్చానండి నేను. ఇక్కడ మనకి వంటకి సంబంధించిన మట్టి పాత్రలు ఏ ఏ మోడల్స్ ఉన్నాయనేది చూద్దామండి. ఇక్కడ కుక్కర్స్, ఇడ్లీ పాత్రలు, ఇంకా కుండలు, ఇంకా మంచినీళ్ళు తాగే జగ్గులు అవన్నీ కూడా ఉన్నాయండి. డీటెయిల్‌గా చూపించానండి మోడల్స్ అన్నీ సైజెస్‌తో సహా. అలాగే నేను ఫుల్ వీడియో కూడా చేశానండి. వీటి ప్రైజెస్ ఎంత ఉన్నాయనేది. ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. వీటి ప్రైస్ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. అలాగే మినిమం బిల్లింగ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. హోల్సేల్ ప్రైజెస్‌లో ఇస్తున్నారు. అలాగే మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళే కాబట్టి వీళ్ళు రీజనబుల్ ప్రైజెస్‌లో పెడుతున్నారు. అంతేకాకుండా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇంకా తక్కువ ప్రైస్‌లో ఇస్తున్నారండి. కాకపోతే బల్క్‌లో కా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ప్లేట్లు, గ్లాసులు, అలాగే టీ కప్స్, ఇంకా చాలా వేరే వేరే వెరైటీస్ కూడా ఉన్నాయండి. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే కలెక్షన్ మొత్తం చూడొచ్చు. Ceramic pots, home decoration items, అలాగే వాటర్ ఫా ఫౌంటైన్స్, చాలా రకాల వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. వీళ్ళ అడ్రస్ డిస్క్రిప్షన్‌లో లింక్ ఇచ్చానండి. ఒకసారి చెక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ని ప్రెస్ చేయండి. Thanks for watching this video.